Hi friends, welcome to Sai Ladies tailor. ఈరోజు చుడి ప్యాంట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. చుడి ప్యాంట్ కట్ చేయాలంటే 2.5 మీటర్ వరకు క్లాత్ పడుతుందండి. ఒకసారి ఇలా 2.5 మీటర్ క్లాత్ పడుతుంది. దీన్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ మీద ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా కోన్ షేప్ లాగా క్లాత్ని కోన్ షేప్ ఆకారంలో వేసుకోవాలి. మొత్తం క్లాత్ని ఇలా కోన్ షేప్ ఆకారంలో వేసుకొని ప్యాంటుతో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ప్యాంట్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా కరెక్ట్గా ఈ కోన్ షేప్ మీద ప్యాంట్ని ఉంచుకోవాలి. ఇలా 1 ఇంచ్ అంత వరకు ఫోల్డింగ్ కోసం 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకొని సేమ్ ప్యాంట్ ఎలా ఉందో అలా ఇలా పిస్తా దగ్గర కూడా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా పట్టీ వేస్తాం కదా, అక్కడ వరకు మార్క్ చేసి స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అంత మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ వరకు జాయింట్ పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ పడుతుంది. నెక్స్ట్ జాయింట్ కట్ చేద్దాం. ఇలా ఎగ్జాక్ట్ ప్యాంట్ కొలతని గీసుకున్న తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచు వరకు డ్రా చేస్తున్నాను.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్స్ పడతాయండి. జాయింట్స్ కోసం క్లాత్ని ఇలా మిగిలిన క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ తీసుకొని ఒకసారి జాయింట్ని అయితే కట్ చేద్దాం. ఇలా 4 ఫోల్డింగ్స్ని ఇలా దీని వైపు దీనిపైన స్టిచ్చింగ్ వరకు వదిలేసి ఇలా దీని వైపు పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ప్యాంటుని పెట్టుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా ప్యాంటుని పెట్టుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇది ఎగ్జాక్ట్ మార్కింగ్ స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసి ఇలా పిస్తా కోసం ఒక మార్కింగ్ చేద్దాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత 2 ఇంచ్ అంత ఖర్చు కోసం వదులుకుందాం. ఇలా 2 ఇంచ్ అంత ఖర్చు కోసం మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ముందు వెనక ఇలా ఫ్రిల్ పెట్టడం కోసం ఒక 3 ఇంచెస్ అంత వరకు మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వీటి రెండింటిని ఇలా కలుపుకుందాం. ఇది మిడిల్లో ఫ్రిల్ పెట్టడానికండి 3 ఇంచెస్ క్లాత్. ఇలా మార్కింగ్స్ని కలుపుకొని కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని జాయింట్స్ని తీసి కంపల్సరీగా చుడీ ప్యాంట్కి జాయింట్ పడుతుందండి. జాయింట్ పడకుండా ప్యాంట్ కటింగు అవ్వదు. జాయింట్ పడకుండా అవ్వాలి అంటే 3 మీటర్స్ క్లాత్ వరకు వస్తుంది, పడుతుంది. 3 మీటర్స్ క్లాత్ వరకు పడుతుంది కంపల్సరీగా అయితే జాయింట్ అయితే పడుతుంది. ఇలా నడుం పట్టీని కట్ చేసుకోవాలండి. ఇలా నడుం పట్టీని కట్ చేసుకోవాలండి. ఈ మిగిలిన క్లాత్కి ఇలా జాయింట్స్ పడతాయండి. జాయింట్స్ని మిషన్ మీద స్టిచ్ చేస్తూ ఇలా మిషన్ మీద స్టిచ్ చేసుకొని ఇలా నడుం పట్టీని ఇలా రెడీ చేసుకోవాలండి. చాలా జాయింట్స్ పడతాయండి ప్యాంట్కి. Okay friends.